గంగా అయితే బాధపడుతూ ఉందన్నమాట. ఆ విషయం తెలిసిన తర్వాత తనకి పిల్లలు పుడతారు కానీ వేరే నర్సు ద్వారా తనకి పిల్లలు పుట్టరని చెప్పించేశారు అని చెప్పేసి అయితే చాలా బాధపడుతుంది. ఈ విషయం మీరు నమ్ముతున్నారని చెప్పేసి అయితే వాళ్ళ ఆయన గంగాధర్కి అయితే వర్షంలో తడుచుకుంటూ ఏడుస్తూ తనతో అయితే మాట్లాడుతుంది అనమాట. నేను ఎప్పుడో నువ్వు చెప్పగానే నా మనసు విరిగిపోయింది అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న గంగాధర్ అయితే అంటూ ఉంటున్నాడు కళ్ళలో ఏడుస్తూ అనమాట వర్షం పడుతుండగా. అక్కడ ఉన్న గంగా అయితే చాలా బాధపడుతుంది. ప్లీజ్ అండి నన్ను నమ్మండి, నేను అలాంటి దాన్ని కాదని నీకు తెలుసు కదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటే అడ్డగా వచ్చిన గంగాధర చెంగయ్య వాళ్ళ అన్న అయితే వచ్చి నువ్వు మీ ఆవిడ కావాలా మీ అమ్మ కావాలా, నువ్వు మీ ఆవిడ కావాలనుకుంటే ఇక్కడి నుంచి ఇటే వెళ్ళిపో, మీ అమ్మ కావాలంటే ఇంటికి పద అని చెప్పేసి అయితే చెంగయ్య గట్టిగా మాట్లాడుతూ ఉన్నాడు, గట్టిగా వార్నింగ్ ఇస్తూ ఉన్నాడు అనమాట. ఆ మాటలు విన్న గంగాధర్ అయితే ఏ గంగాధర్ ఇంటికి పద అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట. అక్కడ ఉన్న గంగా అయితే చాలా బాధపడుతుంది. ఏమండి వినండి నా మాట నమ్మండి అని చెప్పేసి అయితే చాలా బతిమాలుతూ ఉంటుందన్నమాట. ఏమండి రండి ఉండండి నాతో ఉండండి అని చెప్పేసి అయితే ఎంత అడిగినా సరే అతనైతే వినిపించుకోకుండా సైలెంట్గా నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటున్నాడు అనమాట వాళ్ళ ఇంటి వైపు అనమాట. అక్కడే బాధపడుతూ ఎక్కి వెక్కి ఏడుస్తూ అక్కడే వర్షంలోని రోడ్డు మీద అయితే ఉంటుందన్నమాట. ఎంత బతిమాలి పిలుస్తున్నా ఏమండి ఏమండి అని గంగాధర్ని అయితే పిలుస్తూ ఉందన్నమాట. ఆ పుష్ప చెంగయ్య వీళ్ళందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతున్నారు, ఒక్కదాన్ని అక్కడ వదిలేసి అనమాట. తనైతే ఈ కడుపు కోత కాకుండా వాళ్ళ ఆయన్ని కూడా బాధ పెట్టిన కోత అయితే ఉందన్నమాట. If you like this video please like, share, subscribe friends.